గౌరవ సభ్యులు Madan Mohan Rao గారు.
ఆనరబుల్ స్పీకర్ గారు, ఈరోజు జాతీయ రహదారిగా కరీంనగర్ కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి సార్ ఇది వరప్రదంగా మారబోతున్న కామారెడ్డి కరీంనగర్ ఎల్లారెడ్డి జాతీయ రహదారి గురించి ఈరోజు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది అధ్యక్ష. జాతీయ రహదారిగా ప్రతిపాదిస్తున్న కరీంనగర్ కామారెడ్డి ఎల్లారెడ్డి కరీంనగర్ నుంచి మొదలై సిరిసిల్ల కామారెడ్డి పట్టణాల మీదుగా ఎల్లారెడ్డి పట్టణానికి ముగుస్తుంది అధ్యక్ష, పిట్లం వరకు వెళ్తుంది. ఈ రహదారి చాలా ఇంపార్టెన్స్. NH 563 junction నుంచి అధ్యక్ష 44 NH main 44 cross చేసుకుంటూ మరి ఎల్లారెడ్డి పట్టణానికి ప్రవేశిస్తుంది. దీనిలో మరి వెళ్ళి 161 నేషనల్ హైవే 161తో కలుస్తుంది. దీనివల్ల అధ్యక్ష మహారాష్ట్రకి, కర్ణాటకకి ప్లస్ ఈ రోడ్స్ అధ్యక్ష కామారెడ్డి నుంచి నిజాం సాగర్ రోడ్ అని అప్పుడు 100 ఇయర్స్ కింద నిజాం గారు ఈ బండ్ల బాట వేసుకున్నారు. ఆ రోడే ఈరోజు కూడా దాని మీద బీటీ వేసి అన్ని క్రాస్లుండి అధ్యక్ష ఒక ఎలాంటి జియోమెట్రికల్ డిజైన్ లేకుండా ఆ రోజు ఈ రోడ్ ఏర్పడింది. ఎందుకంటే అదే ప్రాంతంలో నేను పుట్టి పెరిగినాను. 50-60 ఇయర్స్ నుంచి విపరీతమైన యాక్సిడెంట్స్. నేను I have taken a report from Sadashivnagar police station and Yellareddy circle. There are so many accidents been recorded అధ్యక్ష. దీనివల్ల చాలామంది చనిపోతూ ఉన్నారు, పాపులేషన్ పెరిగిపోయింది. ఈ కామారెడ్డి నుంచి వెళ్ళే లింగంపేట్ 4 మండలాలు కనెక్ట్ చేస్తుంది అధ్యక్ష. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి పోయిన గవర్నమెంట్లో this not been done. మరి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, చాలాసార్లు మాట్లాడారు, కానీ ఇట్లాంటి మేజర్ రోడ్స్నే ఇది ఎన్నో పుణ్యక్షేత్రాలు, వేములవాడ దగ్గర ఉన్న పుణ్యక్షేత్రం, మరి సిరిసిల్ల నుంచి మా దగ్గర శబరిమాత పుణ్యక్షేత్రం కలుపుకుంటూ పోతుంది అధ్యక్ష. మరి దీనివల్ల బిజినెస్ ఇంప్రూవ్మెంట్, ఎల్లారెడ్డి ఈరోజు వెనుకబడి పడిపోయింది, కనెక్టివిటీ లేకుండా. మరి దీనివల్ల మరి మంత్రి గారిని కూడా నేను కోరడం జరిగింది. వారు ఇమీడియట్గా వెరీ గుడ్ రెస్పాన్స్తోని నాకు మరి వారి ఇమీడియట్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి the proposal has been submitted అధ్యక్ష. సో దీనివల్ల చాలా డీప్ కర్వ్స్ వలన ఈ కొత్త డిజైన్లో 4 లేన్లో తీసుకురావాలని కోరుతున్నాం అధ్యక్ష. అయితే